హాయ్ ఫ్రెండ్స్, 21st బేబీకి లంగా బ్లౌజ్ కటింగ్ వీడియో అండి. ఏ విధంగా కట్ చేసుకోవాలి, లెంత్ అనేది ఏ విధంగా సరిపోతుంది అనేది వీడియో అయితే చూసేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసి సారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే తీసుకొచ్చి లంగా బ్లౌజ్ అయితే కుట్టమన్నారు. ఇక్కడ చూడండి, నేను టేప్తోనైతే కొలతలు తీసుకుంటున్నాను. ఇక్కడ పెద్ద బార్డర్ అనేది వచ్చేసింది. లెంత్ అనేది నాకు ఇందులోనే బార్డర్లోనే మొత్తం ఫుల్ లంగా అయితే తీసేస్తున్నాను. ఇది వచ్చేసి మీటర్ ఉంది, మీటర్ కన్నా కొంచెం తక్కువ ఉంది. చిన్నపిల్ల కదా, ఏం కాదనిపించి మనకి కుట్టేశాను. చూడండి, ఇందులో మనకి 2.5 ఇంచెస్తోనైతే మనకి ఇలా ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. బార్డర్ అనేది చాలా పెద్దగా ఉంది కదా, సైజుని బట్టి అనేది చూడండి. ఇది వచ్చేసి మనకి ఇలా అయితే ఫోల్డ్ చేసుకున్నాం అనుకో, కరెక్ట్ లెంత్ అనేది సరిపోతుంది. ఇక్కడ నేను వచ్చేసి 14 ఇంచెస్ వరకు అయితే తీసుకున్నాను. మనకి 2 ఇంచెస్ ఇట్లా మన ఫోల్డింగ్లోకి వెళ్ళిపోయినా కానీ 12 ఇంచెస్ వరకు అయితే వస్తుంది. చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇక్కడ చూడండి, లెంత్ అనేది మనకి ఇలా తీసుకున్నాం కదా, మొత్తానికి 14 ఇంచెస్తోనైతే సరిపోతుంది. 21st బేబీకి కాబట్టి ఎక్కువ అనేది అవసరం ఉండదు. కుచ్చులు కూడా చిన్న చిన్నగా అయితే కుట్టు పెట్టేసుకోవచ్చు. ఇదైతే లంగా అయితే ఇప్పుడు కట్ చేస్తున్నాను కదా, మనకి ఇలా లంగా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనకి లైనింగ్ కూడా సేమ్ మనకి ఎంత ఉందో అంత అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ పీస్ పార్ట్ అనేది మనకి మిగతా క్లాత్లో అయితే తీసేసుకుంటున్నాను. మిగతా క్లాత్లో ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. చూడండి, బ్లౌజ్ పీస్కి లైనింగ్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మొత్తానికి ఇది కూడా జీరో సైజు కాబట్టి చాలా తక్కువ సైజు, మనకి తొందరలోనైతే కటింగ్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, కటింగ్ అనేది కొలతలు ఎక్కువగా అయితే అవసరం ఉండవండి. చాలా చిన్న సైజు కదా, మనకు చిన్న చిన్నగా అయితే మనం కొలతలు అనేది తీసుకోవచ్చు. ఇక నేను వచ్చేసి మనకు 8 ఇంచెస్ వరకు అయితే మనకు ఒరిజినల్గా తీసుకుంటున్నాను. 1 ఇంచ్ యాడ్ చేసుకొని ఫోల్డింగ్ చేసుకోవడానికి మొత్తానికి మనం పైకి అనేది కొంచెం 3 మంత్స్ వరకు అనుకుంటే ఎక్స్ట్రా యూజ్ చేసుకోవచ్చు కదా, అందుకోసమని 1 ఇంచ్ అనేది ఫోల్డ్ చేసుకొని మనకు పైకి అనేది 9 ఇంచెస్ అయితే పెట్టేసుకుంటున్నాను. మొత్తం లెంత్ వచ్చేసి 9 ఇంచెస్ పెట్టేశాను. షోల్డర్ వచ్చేసి 4 ఇంచెస్ వరకు, 4 ఇంచెస్ వరకు అయితే మనకి షోల్డర్ లెంత్ అనేది తీసేసుకుంటున్నాను. చిన్నపిల్ల కాబట్టి మనకు ఎక్కువ అవసరం ఉండకుండా 1.5 నెక్కి, షోల్డర్కి, షోల్డర్ పట్టి కోసం 2 ఇంచెస్ మొత్తానికి ఇలా మార్కింగ్ చేసుకొని సంక డౌన్ వచ్చేసి 3.5 అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ సంక డౌన్ వచ్చేసి 3.5 పెట్టేసుకుంటాను. చిన్న పిల్ల కాబట్టి మనకి ఈ కొలతలు అనేది సరిపోతుంది. ఇది వచ్చేసి 3 మంత్స్ వరకు అయితే సరిపోతుందండి. చూడండి, మొత్తానికి ఇలా అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా. చెస్ట్ వచ్చేసి నేను 5 ఇంచెస్, 5.5 అయితే మనకు ఒరిజినల్ అయితే 5 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ మనకు హాఫ్ ఇంచ్తోనైతే మనం చేసుకుంటాం కదా. ఇక్కడ కింద వచ్చేసి మనకు ఎక్స్ట్రా గట్స్ అనేది పెడతాం కదా, కింద పెంచి పెట్టుకోవడానికి ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకొని నేను 5.5 అంటే మొత్తానికి 10 ఇంచెస్ వరకు అనేది చెస్ట్ లూజ్ అనేది తీసేసుకుంటున్నాను. ఇక మొత్తాన్ని ఇలా డ్రా చేసుకొని చూడండి, నెక్ కూడా మనకి 2.5 ఇంచెస్ వరకే సరిపోతుంది. చిన్న సైజు కాబట్టి ఎంత చిన్నగా ఉంటే కొలతలు అనేది చిన్న చిన్నగా అయితే వస్తున్నాయి కదా. చూడండి, మొత్తాన్ని ఇలా మార్కింగ్ చేసుకున్న దాన్ని కట్ చేసుకోవడమే ఈజీగా, చాలా పర్ఫెక్ట్గా అయితే మనకు ఇలా స్టిచ్చింగ్ చేసుకోండి. చిన్న సైజు బ్లౌజ్ కదా ఇది, కొంచెం అటు ఇటు అయినా కానీ మనకు మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉంటుందండి. చూడండి, మొత్తాన్ని ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. బ్యాక్ పార్ట్ అనేది రౌండ్గా మనం ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేసుకున్నామంటే మనకు నెక్ అనేది జారిపోకుండా ఉంటుంది. చూడండి, మొత్తాన్ని ఇలా నేను ముందుకు వచ్చేసి స్టార్ నెక్ అయితే పెట్టాను. కొద్ది బ్లౌజ్కి అది డిజైన్ అయితే మనకు నెక్కి డిజైన్ ఏమన్నారు దాన్ని బట్టి అయితే మనకు డిజైన్ చూడాలి. ఇక చిన్న సైజ్ బ్లౌజ్కి డిజైన్ అయితే అవసరం ఉండదు, కానీ వాళ్ళు అడిగారు కదా ఏమని అడిగారు కాబట్టి మనం చేయాలి. ఇప్పుడు నేను వచ్చేసి నెక్ మనకు లంగాకి బాడీ అయితే మనం తీసుకుంటాం కదా పైన పార్ట్, దానికోసం మళ్ళీ లైనింగ్ని అయితే మనకు మార్కింగ్ చేసుకుంటున్నాను. మార్కింగ్ అనేది ఇప్పుడు లైనింగ్ బాడీ పార్ట్ కోసం ఒక 1 ఇంచు పైకి అయితే యాడ్ చేసుకున్నాను. ఒక 1 ఇంచు తగ్గించుకొని అయితే మనం బాడీ పార్ట్ తీసుకోవాలి. అప్పుడే మనకి కొలత అనేది సరిగా వస్తుంది. ఇక్కడ మనకి సంక కాడ కూడా కొంచెం కిందికి అనేది డ్రా చేసుకున్నామంటే ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ నెక్ కూడా సేమ్ అదే విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా సేమ్. ఇప్పుడు వచ్చేసి మనము నెక్ మొత్తానికి ఇలా తగ్గించుకొని బాడీ పార్ట్కు 3 ఇంచెస్ వరకు అయితే మనం నెక్ అనేది పెట్టేసుకోవాలి. మనం మెయిన్ ఒరిజినల్ బ్లౌజ్ పీస్ కన్నా బాడీ పార్ట్కి ఒక 1 ఇంచ్ నెక్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. 1 ఇంచ్ అనేది తగ్గించుకొని పెట్టుకోవాలి లెంత్ అనేది. చూడండి, మొత్తాన్ని ఇలా కట్ చేసుకున్న పీస్ని అయితే పక్కగా పెట్టేసాను కదా. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ అయితే పెట్టమన్నారు కాబట్టి ఓన్లీ బార్డర్లోకి వెళ్ళి అయితే నేను హ్యాండ్స్ని అయితే కట్ చేస్తున్నాను. 2 హ్యాండ్స్ బార్డర్లోకి వెళ్ళి అయితే తీసేసుకోవాలి. మొత్తానికి బార్డర్లోనే చిన్న చిన్న పఫ్ హ్యాండ్స్ అయితే పెట్టేసి హ్యాండ్స్ అయితే చిన్న చిన్న బుట్ట హ్యాండ్స్ లాగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. అప్పుడే పుట్టిన బేబీలా నుండి 3 మంత్స్ వరకు అయితే ఈ బ్లౌజ్ పీస్ అనేది సరిపోతుంది. వీడియో నచ్చితే స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మొత్తానికి నేను ఇది వచ్చేసి బాడీకి కూడా మనకి ఒరిజినల్ క్లాత్ అనేది ఉంది కదా, అందుకోసం అనేది original cloth red 2 side 2 in 1 dress లాగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే మన ఫ్రాక్ లాగా కూడా వేసుకోవచ్చు. ఓన్లీ మన లైనింగ్ వేస్తే లుక్ ఉండదు కదా, అందుకోసం క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉన్నది కాబట్టి నేను తీసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను లంగాకి కూడా లైనింగ్ అనేది కట్ చేశాను. చూడండి, మొత్తానికి ఇలా అయితే కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనము లంగా అనేది స్టిచ్ చేసుకోవాలి. లంగా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో వీడియోలో కూడా ఉంది చూడండి. ఇప్పుడు లంగా స్టిచ్చింగ్ అనేది మనకు ఇక్కడ మనం ఫస్ట్ అనేది వదిలిపెట్టేస్తాం కదా, 2 ఇంచెస్ 2.5 ఇంచెస్ వరకు ఇలా మనము మొత్తానికి మనం ఫోల్డ్ చేసుకొని ముందే కుచ్చులు పెట్టక ముందే మనం ఇలా అయితే మనం కుట్టేసుకోవాలి. దాన్ని కుట్టేసుకున్న తర్వాత మనము మళ్ళీ అయితే కుచ్చులు అయితే పెట్టేసుకోవాలి. చూడండి, మొత్తానికి ఇలా అయితే నేను కుట్టేశాను. కుట్టేసి నేను బ్లౌజ్ అయితే రెడీ చేసి పక్కగా పెట్టేశాను. మీరు ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియో అయితే ఉందండి, బ్లౌజ్ కుట్టిన వీడియో చూడండి. ఇప్పుడు లంగా బ్లౌజ్ వీడియో అయితే మనకి మొత్తానికి ఈ విధంగా కుట్టేసుకొని ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చి మనం కుచ్చులు హాఫ్ ఇంచ్తోనైతే పెట్టేసుకోవచ్చు. చిన్న చిన్న కుచ్చులే కాబట్టి మనం చేతి కొలతలతోనైతే మనకు హాఫ్ ఇంచ్తో పెట్టుకున్నామంటే సరిగా సరిపోతుందండి. ఈజీగా అయితే మనకు లంగా బ్లౌజ్ కుట్టేసుకోవచ్చు. మనకు ఒక 1 ఇంచ్ అటు ఒక 1 ఇంచ్ ఇటు ఒక 1 ఇంచ్ అనేది కుట్టులోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇలా మార్కింగ్ చేసేసుకొని మిగతాదంతా కుచ్చులు పెట్టుకుంటూ రావడమేనండి. చిన్న చిన్న కుచ్చులండి. నెక్స్ట్ వీడియోలో అయితే బ్లౌజ్ లంగా ఫుల్ వీడియో అయితే ఉందండి. వీడియో మాత్రము ఈ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. చిన్న సైజ్ బ్లౌజ్లకైతే కొలతలు ఇది సరిగా సరిపోతుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చిన్న చిన్న కుచ్చులే మనకి ఎక్కువ అయితే, నాకు క్లాత్ అనేది ఎక్కువ లేదు కదా ఇందులో, అందుకోసమని చిన్న చిన్న కుచ్చులు అనేది పెట్టేశాను. క్లాత్ ఎక్కువ ఉంటే మనకి కొంచెం పెద్దగా అనేది పెట్టేసుకోవచ్చు. మనకు క్లాత్ని బట్టి కుచ్చులు అనేది వస్తూ ఉంటాయి. ఇక్కడ మొత్తానికైతే ఇలా పెట్టేసుకొని అయితే కుట్టుకోవడమేనండి. లంగా బ్లౌజ్ చాలా బాగుంటుంది. చూడండి, వీడియోనైతే మనం స్కిప్ చేయకుండా చూస్తే చాలా అర్థమవుతుందండి. మనకున్న చిన్నపిల్లలకి లంగా బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీ మెథడ్లో చిన్న కొలతతోనే తక్కువ టైంలోనే అయితే మనము కుట్టుకోవచ్చు. మీకు కూడా ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఇలా కుట్టేసుకోండి, మనకు చాలా బాగుంటుంది. చూడండి, బ్లౌజ్ పీసులు అనేది మనకు శారీలో వచ్చిన బ్లౌజ్ పీసులు వేస్ట్ కాకుండా ఇలా యూజ్ చేసుకున్నామంటే చిన్నపిల్లలకు చాలా అందంగా కనిపిస్తాయి కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. నెక్స్ట్ వీడియోలో మన బ్లౌజ్ కటింగ్, బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఉంటుందండి, చూడండి తప్పకుండా.